హాయ్ అండి, welcome to my channel. నేను ఇవాళ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉగాది పండగ ఎప్పుడు వచ్చింది, పూజ ఎలా చేసుకోవాలి, ఆ రోజు పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తారు అనే పూర్తి విషయాలు నేను ఈ వీడియోలో అనేది తెలియజేస్తాను అండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో తెలుస్తుంది అనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం చైత్రమాసం పాడ్యమి రోజున ఉగాది జరుపుకుంటారండి. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన తెలుగువారి పండుగ ఉగాది. ఈ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదిన అమావాస్యతో శోభకృత నామ సంవత్సరం పూర్తయిపోతుంది. అయితే ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుండి శ్రీ క్రోధినామ సంవత్సరం అనేది ప్రారంభమవుతుందండి. ఆ రోజునే ఉగాది పండుగ జరుపుకుంటాం మనం. అంటే ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది పండుగ అనేది జరుపుకుంటాము. అప్పటి నుండి చైత్ర మాసం ప్రారంభమవుతుంది. ఉగాది పండుగ రోజు నుంచే చైత్ర నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయండి. యుగ ఆది అనే రెండు పదాల నుంచి ఉగాది వచ్చింది. ఈ సమయంలో కాలంలో కొన్ని మార్పులు అనేది మొదలవుతాయి. కొత్త సంవత్సరానికి నాంది పలుకుతూ ఉగాదికి అందరూ సంతోషంగా స్వాగతం చేస్తారు. తెలుగు ప్రజలు ఈ పండుగని ఉగాదిగా జరుపుకుంటాము. అదే మరాఠీ వాళ్ళైతే గుడి పడవగా జరుపుకుంటారు. అంటే ఈ కొత్త సంవత్సరం మన ఉగాదిని నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ మనం ఈ పండుగ అయితే చేసుకుంటామండి. ఉగాది నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. కొత్త జీవితానికి స్వాగతం పలుకుతూ ఈ పండుగ రోజు అందరూ ఉత్సాహంగా జరుపుకుంటాము. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి సాంప్రదాయంగా నూనెతో తలస్నానం అనేది ఆచరిస్తాము. కొత్త బట్టలు ధరిస్తాం అందరం. గుమ్మానికి మామిడాకులతో తోరణాలు కట్టి అందంగా అలంకరించుకోవాలి. గుమ్మాలకు పసుపు కుంకుమలు రాయాలి. ఇంట్లో పూజ చేసుకొని షడ్రుచుల సమ్మేళనం అయిన ఉగాది పచ్చడి చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ ప్రసాదాన్ని మనం అందరూ స్వీకరించాలండి. అంటే మనం ఏ ఆ రోజు ఏ దేవునికి పూజించాలనేది చాలామందికి డౌట్ అనేది ఉంటుందండి. ఉగాది పండుగ రోజు మనం మామూలుగానే పూజా మందిరంలో పూజ చేసుకోవచ్చు. ఆ రోజు మనకి కులదైవం ఎవరైతే ఆ కులదైవానికి పూజ చేసుకొని ఆ నైవేద్యం అనేది సమర్పించాలి.
నైవేద్యంగా
నైవేద్యాన్ని ప్రసాదంగా ఇంట్లో వాళ్ళందరూ తీసుకోవాలండి. జీవితంలోని ఎన్నో భావాలు, ఆటుపోట్లకు ఉగాది పచ్చడి సంకేతంగా ఉంటుందని పండితులు చెప్తారు. ఈరోజు చేసే ముఖ్యమైన పని ఏంటంటే సాయంత్రం పూట పంచాంగ శ్రవణం అనేది వినడం అండి. ఉగాది పండుగ రోజు ముఖ్యమైన ప ఘట్టం ఇది అండి. కొత్త సంవత్సరం ప్రకారం రాశి ఫలాలు ఎలా ఉంటాయని తెలుసుకునేందుకు అందరూ తప్పనిసరిగా పంచాంగ శ్రవణం వినడం అయితే ఉంటుందండి ఆ రోజు.
అసలు పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తారంటే, కొత్త సంవత్సరం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, గ్ర ఏ విధంగా ఉంది, ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి అని తెలుసుకునేందుకు ప్రతి ఒక్కరూ ఆరాటపడతారు. పంచాంగ శ్రవణం వినడం వల్ల సూర్యుడు శౌర్యాన్ని, చంద్రుడు వైభవాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహు బుద్ధి బలాన్ని, కేతువు ఆధిపత్యాన్ని ఇస్తారని నమ్ముతారండి. పంచాంగ శ్రవణంలో తిథి, వారం, నక్షత్రం, యోగం, కరుణ ఫలితాన్ని మొదలు తెలుసుకోవడం వల్ల గంగా స్నానం చేసినంత పుణ్యాన్ని పొందవచ్చని పెద్దలు చెప్తారు. పూర్వకాలంలో కొత్త ఏడాది వర్షపాతం ఎలా ఉంటుంది ఉండబోతుంది, ఏ పంటలకు డిమాండ్ ఉండబోతుంది, ఏ రంగంలో ఎలాంటి లాభాలు పొందుతారు, ఖర్చులు ఎలా ఉంటాయి, వాటి విషయాలన్నీ తెలుసుకోవడానికి ఇది ఒక మార్గంగా భావిస్తారు. అందుకని ఆ రోజు ప్రతి ఒక్కరూ పంచాంగ శ్రవణం అనేది చేస్తారండి. అలా ఇప్పటికీ అదే ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. మీరు కూడా ఆ ఉగాది పండుగని హాయిగా ఆనందంగా గడపాలని అనుకుంటున్నా అండి. అందరికీ ఉబా ఉగాది శుభాకాంక్షలు అండి. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చాలామంది వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.